Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ టమాటా చట్నీ ఏ టిఫిన్లోకైనా యూజ్ చేసుకోవచ్చండి. అంటే ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇలా ఏ టిఫిన్ చేసుకున్నా చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా టమాటా చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ అంతా పల్లీలు వేసుకొని, పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ పల్లీలతోటి చట్నీ కాకుండా ఇలా టమాటాతోటి చట్నీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది మనకు. అంటే ఇడ్లీ దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక రెండు మీడియం సైజు టమాటాలను వేసుకొని ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు. ఈ టమాటా ఉడుకుతుంటే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీద మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టమాటా అనేది మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇందాక చల్లారబెట్టుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి కొంచెం మెత్తగా. ఇందులోకి చల్లారబెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని రుచికి సరిపోను ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన చట్నీ గ్రేవీకి సరిపోను లైట్గా వాటర్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. లైట్గానే తీసుకోవాలి వాటర్. అంతేనండి, మనకు టమాటా చట్నీ అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్గా మనకు టమాటా చట్నీ అనేది రెడీ అయింది. మీరు కావాలనుకుంటే ఇప్పుడు ఈ చట్నీకి పోపు కూడా పెట్టుకోవచ్చండి. నేనేం పెట్టట్లేదు. పోపు లేకున్నా సరే మనకు చట్నీ అనేది చాలా బాగుంది. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చేది ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.